Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మీరంతా ఇప్పుడు హ్యాపీగా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చూడండి. ఫస్ట్ లైక్ చేసి వీడియోని అయితే చూడండి. ఇది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఓకేనా? సో మన వీడియోస్కి, మన పర్సనల్ రీడింగ్స్కి చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. చాలా అందరికీ బాగా కనెక్ట్ అవుతుంది. అందరూ అదే చెప్తున్నారు, చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి మేడం ఈ వీడియోస్ అనేసి. సో ఇంకా ఒక్కొక్కసారి ఈవినింగ్ ఫోర్కి వస్తుంది, ఒక్కొక్కసారి చేయలేనప్పుడు రాదు. అదొకసారి చూసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. సో మీరు కాల్స్ చేయొద్దు, కాల్స్ చేయొద్దు అని చెప్తున్నా కూడా చాలామంది కాల్స్ చేస్తున్నారు. సో మీరు మెసేజ్ చేయండి, నేను రిప్లై అన్నది ఇస్తాను. ఎందుకంటే నేను ఏదైనా వర్క్లో ఉంటే కాల్ ఆన్సర్ చేయలేకపో పోవచ్చు. సో అందుకే మీరు మెసేజ్ చేస్తారంటే మీకు రిప్లై అన్నది వస్తుంది. వెయిట్ చేస్తూ ఆల్రెడీ కొంతమందికి వెయిట్ చేపిస్తున్నా, సో ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఏదైనా ఎనర్జీ checking ఇంకా ఏమైనా చెక్ చేయించుకోవాలి అంటే ఒక టూ డేస్ అయితే టైం పడుతుంది. మీరు అమౌంట్ పే చేసినా కూడా అదొకసారి గుర్తుపెట్టుకోండి. వీడియో కింద డీటెయిల్స్ ఉంటాయి, ఇంకా మీకు డీటెయిల్స్ వెళ్ళి చెక్ చేసుకుని మీకు ఏదైనా కావాలంటే మన దగ్గర ఏది అవైలబుల్ ఉందో అని చెక్ చేయండి. వీడియో కింద అయితే డీటెయిల్స్ ఉంటాయి. ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. ఇది కనెక్ట్ అయింది అనుకోండి, ఇది మీ వీడియో. కానీ ఇది జనరల్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అన్నది ఎప్పుడూ కూడా రాదు. సో మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకొని చూడండి. ఓకేనా? ఇవాళ మన రీడింగ్ ఏంటంటే, ఈ వ్యక్తి మీరు ఎంతవరకు నమ్మొచ్చు అన్నది మనం చూద్దాము. అంటే చాలామంది, కొంతమంది ఫేక్గా ఉండొచ్చు, అందరూ మంచి వాళ్ళు, అందరూ నమ్మదగ్గ వ్యక్తులే ఉండరు కదా. చాలా మంది పర్సనల్ రీడింగ్స్లో కూడా అడుగుతూ ఉంటారు, సో ఈ వ్యక్తి జెన్యున్ గానే లవ్ చేస్తున్నారా, ఈ వ్యక్తిని నమ్మొచ్చా అనేసి. సో ఈ వ్యక్తి మీతో జెన్యున్ గానే ఉన్నారా, ఈ వ్యక్తిని నమ్మొచ్చా, ఒకవేళ ఇప్పుడు లేకపోయినా కూడా ఫ్యూచర్లో ఈ వ్యక్తి మీ దగ్గరికి తిరిగి వచ్చినా కూడా మీరు ఈ వ్యక్తిని నమ్మొచ్చా అన్నది ఇవాళ మన రీడింగు. సో ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. ఇంకా వచ్చేసి wife and husband, single parents, second marriage, other relation, lovers ఎవరైనా కూడా చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఓకేనా?
ఈ వ్యక్తిని మీరు ఎంతవరకు నమ్మచ్చు? సో నేను నార్మల్గా పర్సనల్ రీడింగ్స్కి లైవ్లో వాడే కార్డ్స్ బ్లాక్ ఉంటాయి. అవేంటంటే నేను వాటికి చాలా పాజిటివ్ ఎనర్జీ అన్నది ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ టెంపుల్స్కి వెళ్ళినా కూడా అవి తీసుకెళ్తాను. సో అరుణాచలం వెళ్ళినా కూడా తీసుకెళ్తాను. కాబట్టి చాలా పాజిటివ్గా వస్తుంది ఆ కార్డ్స్తో రీడింగ్. అందుకు అవి ఓన్లీ పర్సనల్ రీడింగ్స్కి మాత్రమే వాడతాను, జనరల్ రీడింగ్స్కి వేరే వాడతాను అనమాట. అంటే ఇవి కూడా పెడతాను, కాకపోతే అవి ఎక్కువ తీసుకెళ్తాను అనమాట. ఆ డెక్ కూడా పెడతాను, ఈ డెక్ కూడా పెడతాను. ఈ రెండింటికి కూడా మనకు చాలా పాజిటివ్ ఉంటుంది, ఈ రెండు కార్డ్స్కి కూడా, ఈ రెండు డెక్స్కి కూడా. ఈ వ్యక్తిని మీరు ఎంతవరకు నమ్మవచ్చు? కనిపిస్తున్నాయా కార్డ్స్? ఇంకా నేనైతే ఇదే బాగా సెట్ అయిందని ఇక్కడే తీస్తున్నా. ఈ వ్యక్తి ఇక్కడ ఏంటనంటే జెన్యూనా అంటే కాదని చెప్తుంది, మరి ఫేకా అంటే అది కాదని చెప్తుంది. కాకపోతే ఏంటనంటే మల్టీ రిలేషన్స్ చాలా మందికి ఇవి ఎవరికి వర్తిస్తుందో నాకు తెలియదు. ఈ వ్యక్తులకి ఏంటంటే మల్టీ రిలేషన్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే ఒకటికి మించి ఉంటాయి. అది రెండైనా అవ్వచ్చు, మూడైనా అవ్వచ్చు, సో ఇంకా వేరే అయినా అవ్వచ్చు. ఈ వ్యక్తికి అయితే మల్టీ రిలేషన్స్ ఉంటాయి, మంచిగా సంపాదిస్తారు, మంచిగా జాబ్ చేస్తారు, అంతా ఇది ఉంటుంది. కానీ వీళ్ళకి ఒక వ్యక్తితో కమిట్మెంట్ ఇచ్చి ఉండాలి అన్నది చాలా తక్కువ ఉంటుందన్నమాట. అట్లా అట్లా చేస్తారనమాట. అంటే ఒక వ్యక్తితోనే మనం ఉండాలి, ఒక వ్యక్తికే కమిట్మెంట్ ఉండాలి అని కాకుండా మినిమం ఒక రెండు రిలేషన్స్ అన్నా వీళ్ళు మెయింటైన్ చేస్తారు. సపోజ్ ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, ఇంకొక రిలేషన్ అనమాట. సో అదర్ రిలేషన్లో ఉన్నారనుకోండి, సో ఇంకొక ఇంకొకరిని వాళ్ళని వదిలి ఇంకొక రిలేషన్లోకి వెళ్ళడం అనమాట. సో ఇట్లాంటిది ఇట్లాంటివి ఎక్కువ ఈ వ్యక్తులు చేస్తూ ఉంటారు. పోనీ నమ్మదగ్గ వ్యక్తులా అంటే అట్లా ప్రేమగా ఉన్నట్లు ఉంటారు, కానీ అంత నమ్మదగ్గ వ్యక్తులైతే ఇక్కడ కనిపించట్లేదు. సో ప్రేమ అయితే ఉంది కానీ ఇక్కడ కానీ మేము ఎలాగైనా మిమ్మల్ని చీట్ చేస్తారు, ఎలాగైనా మిమ్మల్ని బురుడి కొట్టిస్తారు ఈ వ్యక్తులు. మీతో ఉంటూ కూడా థర్డ్ థర్డ్ పర్సన్కి కాల్ చేస్తూ ఉండొచ్చు, లేదు మెసేజ్ చేస్తూ ఉండొచ్చు, మీరుండగానే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండుండొచ్చు అనమాట. అంటే మీరు లేకుండా ఉన్నప్పుడే చేయాలని కాదు, సో మీకు తెలియకుండా మీరు ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి పనులన్నీ చేస్తూ ఉంటారనమాట. ఈ వ్యక్తి ఏంటనంటే ఒక సంథింగ్ మనీ పరంగా కూడా ఒకరితో అటాచ్మెంట్ పెట్టుకోవడం కానీ, లేకపోతే వాళ్ళ నుంచి కొంచెము అంటే ఈ వ్యక్తులకి కొంచెం డబ్బు పిచ్చి ఉండడము, అట్లా ఆ డబ్బు పిచ్చి వల్ల ఇంకొకరితో రిలేషన్ పెట్టుకోవడము, ఇట్లాంటివి మెయింటైన్ చేయడము, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు అనమాట. అంటే కొంతమంది ఇప్పుడు ఏంటంటే జల్సాలకు అలవాటు పడ్డము, బాగా ఖర్చులకి అలవాటు పడ్డము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో అట్లాంటి దోవలో ఈ వ్యక్తి కూడా ఉన్నారనమాట. ఏదైనా కూడా ఏది సిన్సియర్ లవ్ ఏంటనేది పక్కన పెడితే ఈ వ్యక్తులు ఏంటంటే ఎక్కువ మనీకి వాల్యూ ఇస్తారు, మనిషి కంటే మనీకి ఎక్కువ వాల్యూ ఇస్తారు. వీళ్ళకి ప్రేమగా చూసుకునే వాళ్ళు అవసరం లేదు. వీళ్ళకి ఏంట ఏమంటారు, వీళ్ళకి మనీ ఇచ్చేవాళ్ళు, వీళ్ళతో ఎంజాయ్ చేసేవాళ్ళు, వీళ్ళకి అలా సీరియస్గా లవ్ అవసరం లేదు. కానీ ఏదో అలా షికార్లు తీసుకువెళ్ళి సంథింగ్ కొంచెం మనీ అలా ఇస్తూ ఇది చేస్తూ ఉంటే చాలన్నమాట. వీళ్ళకి అదే చాలా ఇదే అయిపోతుంది. సో ప్రజెంట్ అయితే వాళ్ళది నడుస్తుంది అని అయితే అనుకుంటున్నారు. కానీ కాకపోతే ఏంటంటే రాబోయే కాలంలో ఒక ఒక కర్మను అయితే ఫేస్ చేస్తారు. సంథింగ్ ఏదో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇలాంటి పనులు అయితే చేస్తున్నారు, కానీ రాబోయే రోజుల్లో కర్మనైతే ఖచ్చితంగా ఫేస్ చేస్తారు ఈ వ్యక్తులు. సో ఇక్కడ అదే చూపిస్తుంది. చూద్దాం ఇంకా కొన్ని కార్డ్స్ తీసి. చెప్పాను కదా, సో బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేసుకోలేరు అనమాట. సో అంటే వీళ్ళు ఏం చెప్తారంటే రెండింటిని చేద్దాం అనుకుంటారు, కానీ రెండు బ్యాలెన్స్ చేసుకోలేరు. ఎదుటి వాళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ రెండింటిని వీళ్ళు బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటే ఆ ఒప్పుకొని సరే అని ముందుకు వెళ్ళడానికి కాదు కదా. సో యువతల వ్యక్తులకు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ ఉంటుంది, కనిపెడతారు, ఆలోచిస్తారు, ఇది చేస్తారు కదా, అట్లా అనమాట. సో చాలా మందికి మ్యారేజ్ అయి ఉండే ఛాన్స్ ఉంది, ఫ్యామిలీని వదిలేసి ఇట్లా చేస్తున్నారు, చీట్ చేస్తున్నారు, థర్డ్ పార్టీ వెంట తిరుగుతున్నారు, మనీ కోసం ఇది చేస్తున్నారు. ఇంకొంతమంది అదర్ రిలేషన్స్ పర్సన్ ఉన్నారు. ఏంటనంటే ఆ తెలివి తక్కువ ఆకలి ఎక్కువ అన్నట్లు వీళ్ళు ఆలోచించి మంచి దారిలో వెళ్ళే బుర్ర తక్కువ ఉంటుంది. ఎవరు చెప్తే వాళ్ళ మాటలన్నీ వినడము, కమి ఒకరితోనే కమిట్మెంట్ ఇవ్వలేకపోవడము, తోచింది చేసుకుంటూ వెళ్ళడము, ఏది మంచి ఏది చెడు అని ఆలోచించే జ్ఞానం లేకపోవడము. సో అప్పటికి ఇది అవుతుంది, ఆ ఓకే అయిపోయి ఇంకా ఇవాళ ఏదైతే అది అన్నట్లు ఉంటారనమాట. సో మిగతా ఫ్యూచర్ గురించి వాళ్ళకి అవసరం లేదు.
థర్డ్ పార్టీతో చాలా మందికి ఇక్కడ ఏంటంటే వర్క్ చేసే చోట అయి ఉండొచ్చు, లేకపోతే ఫ్రెండ్స్లో అయి ఉండొచ్చు, తెలిసిన వాళ్ళలో కూడా అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటంటే ఇట్లాంటి వాళ్ళలో కూడా ఉండి ఉండొచ్చు. ఎక్కువగా వర్క్ చేసే దగ్గర కానీ ఫ్రెండ్స్లో కానీ చూపిస్తుంది. సో ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ ఇట్లా పరిచయమైన వాళ్ళు ఉంటే మిగతా వాళ్ళు నార్మల్గా పరిచయం అయ్యే వాళ్ళు ఉండి ఉంటారు. సో తెలిసిన వాళ్ళు కానీ, జాబ్ చేసే దగ్గర కానీ, లేదు అంటే ఎక్కడైనా పని చేస్తూ ఉంటే అక్కడైనా ఫ్రెండ్స్లో అయినా. ఫ్యామిలీ అయితే ఈ వ్యక్తి మారుతారని వెయిట్ చేస్తున్నారు. సో ఇంకేంటంటే మీరు కూడా వెయిట్ చేస్తున్నారు, ఈ వ్యక్తి మార ఎప్పుడో ఒకసారి మారకపోరా, సో మళ్ళీ నార్మల్ అయిపోరా అని అయితే ఇక్కడ అనుకుంటున్నారు. కానీ ఇంకా ఏదైనా మీరు మాట్లాడినా, ఒకవేళ మీరు మార్చాలని ట్రై చేసినా, ఏదైనా ఏది చెప్పినా కూడా వీళ్ళు ఏం చేస్తారంటే, అరే నువ్వెవరు నాకు చెప్పడానికి అన్నట్లు బిహేవ్ చేస్తారనమాట. అంతా నాకు తెలుసు, నువ్వేంటి నాకు చెప్పేది అన్నట్టు కొంచెం అహంకారం చూపిస్తారు, గర్వంగా మాట్లాడతారు, అహంకారం చూపిస్తారు. ఎవరి మాటను లెక్క చేయరు, వాళ్ళదే మీరు వినాలి తప్ప మీది వాళ్ళు వినరు అనమాట. మీరు విష్ చేస్తున్నారు అంటే కోరుకుంటున్నారు అనమాట, ఈ వ్యక్తి మారి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీరిద్దరు కలిసి హ్యాపీగా మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్ళాలి, మీ ఇద్దరు లైఫ్లో ఒక చేంజెస్ అన్నది రావాలి, మీరిద్దరు చాలా విషయాలు షేర్ చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా మీరు విష్ చేసుకుంటున్నారు. చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఈ వ్యక్తి మారడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు అబ్బా మీరైతే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ వ్యక్తి మారాలని బాగా కోరుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు, ఏమేమో చేస్తున్నారు. అయినా కూడా మారుతున్నారా అంటే మారట్లేదు. ఎమోషనల్ అవుతున్నారు, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. మీరు ఈ వ్యక్తిని మార్చడానికి చాలా అంటే చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇంకా చాలా బాధ్యతలు కూడా తీసుకున్నారు మీరు, చాలా బాధ్యతలు తీసుకున్నారు మీరు. మీ మీకు చేతనైన హెల్ప్ ఆ వ్యక్తికి చేశారు. సో డబ్బు ఇవ్వడం కానీ, లేకపోతే గోల్డ్ ఇవ్వడం కానీ, లేకపోతే ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఫ్యామిలీని చూసుకోవడం కానీ, మీరు ఫ్యామిలీకి సపోర్ట్ చేయడం కానీ, ఇంకా లేదు అదర్ రిలేషన్స్ పర్సన్స్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా సో ఈ వ్యక్తికి అవసరానికి ఆదుకోవడము, మనీ ఇవ్వడము, గోల్డ్ ఇవ్వటము, లేకపోతే ఈ వ్యక్తిని నమ్మడము, ఈ వ్యక్తి పైన ఈ వ్యక్తి కంటే మీరు ఎక్కువ ప్రేమ చూపించడము, ఇవన్నీ కూడా ఇది చేశారు. కానీ ఈ వ్యక్తికి ఏంటంటే మీరు ఇంత చేసినా కూడా అది ఆ వ్యక్తికి అర్థం కాలేదు. మీ చేతనైన దానికంటే ఇంకా ఎక్కువే చేశారు. అంటే మీ దగ్గర లేకున్నా కూడా మీరు కొన్ని డబ్బులు అట్లా కానివ్వండి బయట నుంచి తీసుకొచ్చి కూడా ఈ వ్యక్తికి ఇచ్చారు. మీరు అంత నమ్మారనమాట. బయట నుంచి తీసుకొచ్చి కూడా మీరు ఈ వ్యక్తికి ఇచ్చారు. ఇప్పుడు అవన్నీ మీరు మోస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు ఆ వ్యక్తికి ఇచ్చినవి పెట్టినవన్నీ కూడా ఇప్పుడు మీరు మోస్తున్నారు. మీరు దానికోసం వెయిట్ చేస్తున్నారు, నేను దీని నుండి ఎప్పుడు బయటపడతాను రా దేవుడా అనేసి. ఇంకా ఏదైనా చెప్తే ఇది చేస్తారు, గొడవ పడతారు, ఇది చేస్తారు తప్ప ఆలోచించే వ్యక్తి అయితే కాదు. సో ఎక్కువగా మీరు ఏదైనా అడిగి ప్రెజర్ చేశారంటే ఇంకా ఏదేదో అనేసి, ఏదేదో ఆలోచించి, ఏదేదో ఊహించుకొని ఒకటికి నాలుగు చేసేస్తారు, లేదంటే ఫోన్ బ్లాక్ చేసేస్తారు, లేదంటే నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోతారు. దీనికి ఒక పరిష్కారం కోసం మీరు చాలా ట్రై చేస్తున్నారు, చాలా ట్రై చేస్తున్నారు. ఎలాగైనా దీనికి ఒక పరిష్కారం కావాలి, మీ లైఫ్ని ఒక ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి, మీ లైఫ్ని మీరే ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, సో మీరు ఒకరి పైన ఆధారపడకుండా మీరు ఎలా ముందుకు వెళ్ళగలగాలి, మీ లైఫ్లో గ్రోత్ ఎలా రావాలి అనేసి ఆలోచిస్తున్నారు ప్రజెంట్ అయితే. ఎందుకంటే ఆల్రెడీ మోసపోయారు, అన్నీ అయిపోయాయి అనమాట. సో నమ్మదగ్గ వ్యక్తి కాదు, ఇవన్నీ జరిగిపోయాయి. సో కాకపోతే ఏంటనంటే ఇప్పుడు కూడా మీకు ఈ బాధ్యతలు, ఈ బరువులు అన్నది తప్పలేదు. మీరు ఇప్పుడు ఏంటనంటే ఎలాగోలా మీ కాళ్ళపైన మీరు నిలబడాలి అనుకుంటున్నారు. ఇంకా ఫినాన్షియల్ పరంగా కూడా ఒక గ్రోత్ అన్నది తీసుకురావాలి, ఏదైనా స్టార్ట్ చేయాలి, ఏదైనా చెయ్యాలి. ఇంకా ఈ వ్యక్తిని నమ్మాను, ఈ వ్యక్తి చీట్ చేశారు, సో ఇప్పుడైనా నేను నా కెరియర్ గురించి నేను ఆలోచిద్దాం, నా కెరియర్ గురించి నేను చూసుకుందాం, ఇట్లాంటివన్నీ అయితే అనుకుంటున్నారు. చాలా ఎమోషనల్గా అటాచ్మెంట్ అనేది పెంచుకున్నారు మీరు ఈ వ్యక్తితో. సో చాలా ఎమోషనల్ అవుతున్నారు ఊరికూరికే. మీరు ఇప్పుడు చాలా మంది వీడియోస్ చూస్తుంటే కూడా ఎమోషనల్ అవుతూ ఉండొచ్చు నాకు తెలిసి అనుకుంటా. సో ఇక్కడ ఏంటంటే చాలా మంది బాగా ఒక సోల్ కనెక్ట్ అయిపోయారు అనమాట. అంటే ఈ వ్యక్తితో ఆ పూర్తి లవ్ లో ఉండిపోయారు. అంటే ఇంక అన్నీ మీకు ఈ వ్యక్తి అనుకున్నారు, ఈ వ్యక్తితో ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నారు, ఇవన్నీ షేర్ చేసుకున్నారు. సో చాలా మూవ్ ఆన్ అయిపోయారు అనమాట. ఈ వ్యక్తి మీరు చాలా ముందుకు వెళ్ళిపోయారు. కానీ ఈ వ్యక్తి మిమ్మల్ని బాగా నమ్మించి మీతో బాగుండి మీతో ఇది చేసి ఇప్పుడు మిమ్మల్ని చీట్ చేశారు.
ఇప్పుడు మీకు ఈ రిలేషన్ ఉంటుందో ఊడుతుందో అర్థం కావట్లేదు. రిలేషన్లో మీకు అసలు ఇంకా క్లారిటీనే లేదు, క్లారిటీనే లేదు. ఈ వ్యక్తి ఏం బాగానే ఉన్నారు, ఆ వ్యక్తి ఆ వ్యక్తి చూసుకుంటున్నారు, ఆ దర్జాగా ఉన్నారు. కానీ ఇక్కడ బాధపడుతుంది, సఫర్ అవుతుంది అంతా ఎవరు అంటే మీరే రిలేషన్లో సఫర్ అవుతున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేసి బాగానే ఉన్నారు, కానీ మీరు సఫర్ అవుతున్నారు, రిలేషన్ ఉంటుందా ఊడుతుందా అనేసి. సో మీకు ఇప్పుడు మీ కళ్ళకి ఏ దారి కనిపించట్లేదు. మీరు ఎటు చూసినా ఇంకా మీ లైఫ్ మీకు అంధకారంగానే కనిపిస్తుంది. మీ ఎదురుగా మీకు ఒక దారి అన్నది కనిపించట్లేదు. మీ సమస్యలకి ఒక ఆ ఒక పరిష్కారం అన్నది మీకు కనిపించట్లేదు. మీరు ఇందులో నుండి ఎలా బయటికి రావాలి, మీరు ఎలా మళ్ళీ హ్యాపీగా ఉండాలి, మీ కెరియర్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఈ వ్యక్తిని ఎలా మర్చిపోవాలి, ఇవన్నీ కూడా మీకు ఒక అన్ని ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. Question mark, question mark, question mark. మీ లైఫే మీకు ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. సో కానీ మీరు విష్ చేయండి, మీరు కోరుకోండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. సో మీ వైపు ఇక్కడ అరుణాచల శివయ్య ఎప్పుడూ మీకు బ్లెస్సింగ్స్ ఉంటాయి మన ఛానల్ తరపు నుండి. ఎవరైనా కూడా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా మన అరుణాచల శివయ్య బ్లెస్సింగ్స్ అన్నది ఖచ్చితంగా ఉంటాయి. సో మీరేం అధైర్యపడొద్దు. సో మీరు విష్ చేసుకోండి, కోరుకోండి, శివయ్యని కోరుకోండి, మీ లైఫ్ మారాలి, మీ లైఫ్ మంచిగా ఉండాలి, చేంజ్ అవ్వాలనేసి. నేను కూడా మీకు రోజు వీడియో చేస్తూ ఉంటాను కదా, సో ఈ విధంగా కూడా ఈ మన ఛానల్ తరపు నుండి మీకు ఈ ఆశీర్వాదం వచ్చింది అనుకోండి, ఓకేనా. ఒక మీ పర్సన్ అయితే ఇంకా ఒక ఇది చేశారనమాట, ఏదో బంధించినట్టు సమ్ వన్. ఇక్కడ కొంతమందికి ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది అబ్బా, మీ పర్సన్ పైన నెగిటివ్ ఎనర్జీ అన్నది కనిపిస్తుంది, నెగిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఆ వ్యక్తిని ఎవరో ఇక్కడ కట్టడి చేశారు, సో రాకుండా చేస్తున్నారు. బహుశా సంథింగ్ ఇక్కడ ఏదైనా బ్లాక్ మ్యాజిక్ కానీ, ఇంకా ఫుడ్లో ఏదైనా పెట్టడం కానీ ఇట్లాంటివి ఏదైనా చేసే ఉండే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. సో ఈ వీడియో అయితే ఇది. ఆ ఈ వ్యక్తికి కొన్ని ఇట్లాంటివి కూడా చేసి కూడా థర్డ్ పార్టీస్ కానీ ఫ్యామిలీస్ కానీ కంట్రోల్ చేస్తున్నారు, ఎందుకంటే ఇక్కడ కనిపిస్తుంది. సో అందుకే చెప్పాను అనమాట, అందరికీ అని కాదు. సో ఎవరికైతే ఇట్లాంటి ప్రాబ్లం ఉందో వాళ్ళకి మాత్రమే ఇది తీసుకోండి. సో అందరికీ అని నేను చెప్పట్లేదు, ఓకేనా. ఇట్లా మీకు కూడా అనిపిస్తూ ఉంటుంది అనుకుంటే అది మీకు వర్తిస్తుంది. లేదు మా లైఫ్లో అట్లాంటి ప్రాబ్లం లేదు అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అన్నది మీకు కాదు, ఓకేనా. ఫైనల్గా మీకు శివయ్య గైడెన్స్ చూద్దాం. ఇవాళ కాస్మిక్ ఎనర్జీస్ తీయలేదు, ఒకవేళ వీలైతే ఈవినింగ్ వీడియో చేస్తే కనుక ఈవినింగ్ వీడియోలో మీకు కాస్మిక్ ఎనర్జీస్ తీస్తాను, ఓకేనా.
ఎందుకంటే ఇదే నేను కొంచెం డీప్గా వెళ్ళిపోయాను, టైం కూడా అవుతుంది వీడియోకి. ఎందుకంటే నేను మరీ లాంగ్ వీడియోస్ అయితే చెయ్యను. మీరు మళ్ళీ ఎలా ఉంటారో సో అలా మంచిగా మీరు ఆలోచించి మెడిటేషన్ చేసి మంచిగా మళ్ళీ రికవరీ అవ్వండి, ఫ్రెష్గా మీ లైఫ్ని స్టార్ట్ చేయండి. సో అన్నీ అవే మీ దగ్గరకు వస్తాయి అన్నమాట. ఏదైనా కూడా ఒక చూసారు కదా, ఒక చీటింగ్ అనేది మీ లైఫ్లో జరిగింది. సో మీరు ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. లేదు అంటే ఇక్కడ నేను చెప్పినా అంటే అర్థం ఉంటుంది. చూడండి, ఇక్కడ శివుడికి ఇక్కడ శివుడికి పెద్ద తేడా ఏం లేదు. సో చీటింగ్, ఇక్కడ చీటింగ్ ఎనర్జీ, మీకు మీరు చీటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు, చేశారు అనేసి ఇక్కడ శివయ్య చెప్తున్నారు. ఓకేనా? శివయ్య కూడా అదే చెప్తున్నారు, మీరు మీరు మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేశారు అనేసి, చీట్ చేస్తున్నారు, చేశారు. సో ఇప్పుడు మీరు ఆలోచించడము, బాధపడము అంతా స్టాప్ చేసేయండి, వరే అవ్వద్దు. సో మీకు ముందు ముందు ఒక ఈ సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి అనేసి శివయ్య అయితే మీకు చెప్తున్నారు. మీరు ఇప్పుడు ఈ సమస్యలన్నీ ఉన్నాయని బాధపడుతూ కూర్చోకండి. సో ఇవన్నీ స్టాప్ చేసేయండి. మీరు శివయ్యని నమ్మండి, అంతా మీ లైఫ్లో మంచి జరుగుతుంది. ఎవరికైనా ఇంకా ఏదైనా ఇట్లాంటివి పోలేదు, మనశ్శాంతి లేదు అనుకుంటే డైలీ మార్నింగ్ తెల్లవారుజామున లేచి శివాలయానికి ఒక ఫార్టీ వన్ డేస్ మీరు తిరిగి కొంచెం అభిషేకం లాంటిది కానీ, లేకపోతే అభిషేకం జరిగేటప్పుడు చూడడం కానీ, లేకపోతే మారేడు దళాలు తీసుకెళ్ళి గుళ్ళో ఇవ్వడం, శివుడికి ఇవ్వడం కానీ ఇట్లాంటివి చెయ్యండి. మీకున్న ప్రాబ్లమ్స్ కూడా తీరుతాయి, మీ మనసు కూడా తేలిక పడుతుంది. ఓకేనా? రిమైన్ సైలెంట్, సైలెంట్ అవ్వండి కొద్ది రోజులు, ప్రశాంతంగా ఉండండి, మెడిటేషన్ చే చేసుకోండి. సో మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి, ఎక్కువ ఫీల్ అవ్వద్దు, ఎమోషనల్ అవ్వద్దు, బాధపడొద్దు అని అయితే శివయ్య చెప్తున్నారు. సో ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి అప్ప. మీకు మన వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ కావాలి అంటే అక్కడ ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. మా పర్సనల్ రీడింగ్లో కూడా మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది మీ రిలేషన్ గురించి. మీరు ఎప్పుడు దాని గురించే ఇది కాకుండా సో ఒకసారి రీడింగ్ తీసుకున్నారంటే మీకు క్లియర్ అవుతుంది అనమాట. డీటెయిల్స్ కావాలంటే వీడియో కింద పిన్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye bye.